పిల్లలందరికీ ఇష్టమైన టమాటా rice. ఈ టమాటా rice చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చాలా తొందరగా చేసుకోవచ్చు. ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా టమాటా rice కావాల్సినవి టమాటాలు, బీన్స్, మీల్ మేకర్. మీల్ మేకర్ని లైట్గా ఉడకబెట్టుకోవాలి, లేకపోతే గట్టిగా ఉంటుంది. తర్వాత ఒక తపాలు పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ శాతం నెయ్యి, తక్కువ శాతం నూనె వేసుకోవాలి. బయట హోటల్స్లో అయితే డాల్డా వేస్తారు. డాల్డా అయితే చాలా ప్రమాదకరం ఆరోగ్యానికి, అందుకని ఇంట్లో నెయ్యి వాడుకోండి. ముందుగా టమాటాలు, బీన్స్, పచ్చిమిరపకాయ, యాలకులు, లవంగాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలుపుకుని బాగా నీరంతా పోయేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. టమాటాల తడి మొత్తం బయటకు వచ్చేసేయాలి, మొత్తం డ్రైగా అవ్వాలి. కాస్త నూనె వేసుకోవాలి, ఎందుకంటే rice పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీల్ మేకర్, అల్లం చిల్లిపాయ పేస్ట్, ఈ ముక్కలన్నీ బాగా వేగాలి. పొడి మసాలా, తగినంత ఉప్పు, బాగా వేగాలి. ఉల్లిపాయ పేస్ట్, బాగా వేగినాక పచ్చి బఠానీలు వేసుకోవాలి.
గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోవాలి. నీరంతా బాగా మరగాలి. తగినంత కొత్తిమీర, బియ్యాన్ని అయితే వడేసుకోవాలి. వడవేసుకున్న బియ్యాన్ని పోసుకోవాలి. ఇప్పటి నుంచి చిన్న మంట మీద వండుకోవాలి. ఐదారు నిమిషాల్లో టమాటో రైస్ రెడీ అయిపోతుంది.